T V forty five news కు స్వాగతం. ముందుగా
రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ప్రతి ఒక్కరికి సొంతింటి కలను నెరవేరుస్తామని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల, గ్రామాల్లో మూడు సెంట్లు ఇంటి స్థలం ఇస్తామనే హామీని అమలు చేస్తామని స్పష్టం చేశారు. ఇదే సమయంలో పేదలు రెండు మూడు దశాబ్దాలుగా ప్రభుత్వ స్థలాల్లో నివాసముంటే వాటిని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పారు. ఈ విషయం ఇప్పటికే ఎమ్మెల్యేలకు చెప్పామని, పలు చోట్ల వారు చొరవ తీసుకుని అర్హులకు పట్టాలు ఇప్పించడం అభినందనీయమన్నారు. నెల్లూరు భగత్ సింగ్ కాలనీలో ఆరు వందల ముప్పై మూడు మందికి పట్టాలు పంపిణీ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు వర్చువల్ గా పాల్గొన్నారు. స్థానిక ఎమ్మెల్యే మంత్రి నారాయణ విన్నపం మేరకు పట్టాల పంపిణీ కార్యక్రమంలో ఆన్లైన్ లో సీఎం పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ రాఖీ పండుగ రోజు ఆడబిడ్డలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడం ఎంతో సంతృప్తినిచ్చింది. ఈ రోజు భగత్ సింగ్ కాలనీలో పట్టాలు అందుకున్న ఆరు వందల ముప్పై మూడు మందికి శుభాకాంక్షలు. ఎక్కడ ఏ అవకాశం ఉన్నా పేదలకు సాయం చేయడంలో కూటమి ప్రభుత్వం ముందుంటుంది. నెల్లూరులో చొరవ తీసుకొని అన్ని సాంకేతిక సమస్యలు పరిష్కరించి మహిళలకు పట్టాలిచ్చిన నారాయణకు అభినందనలు అని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు.